హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వెంటనే ఈ ఒంటెను తాకు. ఈ మూడు విషయాలు నీ జీవితంలో ఒక వరం లాంటివి. నీ దశను తిప్పి 3 రోజుల్లో నీకు 39 లక్షలు అందేలా చూస్తాను అమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారు. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బిడ్డ, ఈ వంటను తాకిన తర్వాత నీ జీవితంలో ఒక 3 విషయాలు అనేటివి నేను నీకు తెలియపరుస్తాను. ఈ 3 విషయాలు తెలుసుకున్న తర్వాత నీ దశ తిరుగుతుంది, నీకు కోరిన సొమ్ము నీ సొంతమవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అసలు బాబాగారు మనసు ఏం చెప్పాలి అనుకుంటున్నారు మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక భార్య భర్త ఇద్దరున్నారు. భర్త ఏదో ఒక పనికి వెళుతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువగా భార్యలే ఇంట్లో ఉంటూ ఉంటారు, మగవాళ్ళే బయట సంపాదించుకొని తీసుకొని వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ భర్త ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నేను తీసుకొచ్చి పెడుతుంటే నువ్వు తింటున్నావు, నీకు నేను తీసుకొచ్చి పెట్టలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, ఇలా ఖాళీగా కూర్చోకపోతే ఏదో ఒక పని చూసుకోవచ్చు కదా అని చెప్పి రోజు భార్యను తిడుతూ ఉంటున్నాడనమాట. అయితే భార్యకి కూడా ఒక రోజు అనిపిస్తుంది, ప్రతిరోజు ఎంత భర్త అయితేనే ఈ రకాన నన్ను అంటూ ఉంటే నాకు మనసు ఉంటుంది కదా, నాకు బాధ కలుగుతుంది కదా అని చెప్పి నేను కూడా ఏదో ఒక పని చేయాలి అని చెప్పి చాలా గట్టిగా నిర్ణయించుకొని పని కోసం ఒక్కొక్కరి ఇంట్లో అడుగుతూ అడుగుతూ పక్క ఊరికి వెళ్ళిపోతుందన్నమాట. అలా పక్క ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద జమీందారు ఇంటికి వెళ్తుంది. ఆ జమీందారు ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడతో మాట్లాడిన తీరును బట్టి ఆవిడకి చాలా బాగా నచ్చుతారు. ఈ ఇంట్లో నాకు పని దొరికితే చాలమ్మా, నేను వంట పని చేస్తాను, ఇంటి పని చేస్తాను, మొక్కలను పెంచుతాను, మొక్కలకి నీటిని పెడతాను, తోట పనంతా కూడా చూసుకుంటాను, నాకు ఎంతో కొంత ఇస్తే చాలమ్మా అని చెప్పి వారిని బతిమిలాడుతుందన్నమాట. ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళు అవ్వడంతో సరేనని చెప్పి అవన్నీ పనిలో పెట్టుకుంటారు. ఇక ప్రతిరోజు కూడా ఆవిడ ఇంటి పనంతా కూడా, వంట పనంతా, తోట పనంతా చూసుకుంటుంది. ఇలా నెల రోజులు గడుస్తుంది. నెల రోజులు ఆవిడకి ఇంటికి కూడా వెళ్ళదు. ఎందుకంటే అక్కడ ఆవిడను చాలా చక్కగా చూసుకుంటారు. ఒక పనమ్మాయిలాగా కాకుండా ఒక ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారనమాట. ఈ నెలలోనే ఒక పండుగ వస్తుంది. ఈ పండుగకు అందరితో పాటు ఆ అమ్మాయికి కూడా బట్టలు తీసుకొస్తారనమాట. ఇక వారి యొక్క ప్రేమను దాటి, ఆ ఇంటిని దాటి ఆ అమ్మాయి మళ్ళీ ఎప్పుడు కూడా గొడవ పెట్టుకొని తిట్టే ఆ భర్త దగ్గరికి వెళ్ళాలనుకోవడం లేదు. ఇక ఈ విధంగా నెల వచ్చిన తర్వాత నెల జీతం అడుగుదామని చెప్పి అడుగుంటుంది. అనుకున్న తర్వాత మళ్ళీ ఏమనుకుంటుందంటే, నెల జీతం వారికి ఎప్పుడు ఇవ్వాలో తెలుసు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా పద్ధతి అయిన వాళ్ళు. నేను అడిగితే బాగుండదు, వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకుంటాను అని చెప్పి అనుకుంటుంది. ఇలా అమ్మాయి 2 నెలలు గడుస్తుంది, 3 నెలలు గడుస్తుంది. 3 నెలలైనా కూడా ఆ ఇంట్లో వాళ్ళు జీతం ఇవ్వరు. కానీ వారు తినే తిండి ఈ అమ్మాయికి తినమంటారు. పండుగకి బట్టలు తీసుకొచ్చి పెడతారు. అంత జాగ్రత్తగా చూసుకుంటారు. ఏదైనా బాగోపోతే హాస్పిటల్లో చూపిస్తారు. అన్నీ కూడా చూసుకుంటారు. ఒక జీతం మాత్రమే ఇవ్వరనమాట. ఇక 4 నెలలు గడుస్తుంది. తర్వాత ఈ అమ్మాయి ఏమనుకుంటుందంటే, సరేలే ఎప్పుడో ఒకసారి ఒక సంవత్సరం తర్వాత ఇస్తారేమోలే, ఎక్కడికి పోతారు, నేను ఇక్కడే ఉంటున్నాను కదా, అయినా నా చేతికి డబ్బు ఇచ్చినా నేను ఏదో ఒకటి ఖర్చు చేసేస్తాను, వీరి దగ్గర ఉంటే చక్కగా నేను దాచుకొని ఉన్నట్టుగా ఉంటుంది కదా అని చెప్పి అనుకుంటుంది. ఇలా సంవత్సరం గడిచిపోతుంది. 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, అసలు చూస్తూ ఉండగానే తెలియకుండానే 20 సంవత్సరాలు గడిచిపోతుందన్నమాట. 20 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయికి ఇదిగా అనిపిస్తుంది, నేను ఈ ఇంటికి వచ్చి 20 సంవత్సరాలు గడిచిపోయింది, నా వయసు ఇప్పుడు 40 సంవత్సరాలు వచ్చింది, కనీసం నేను నా భర్త ఎలా ఉన్నాడా అని కూడా మధ్యలో ఒక్కసారి కూడా వెళ్ళి చూడలేదు. నాకేమన్నా పిచ్చా, మంచిగా మా భర్త ఏదైనా అప్పుడప్పుడు అంటాడు, చేస్తాడు, ఇది సహజమే. దానికని నేను అలిగి ఆ చిన్న వయసులో తెలియక ఇల్లు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాను. ఏ భార్య అయినా ఇలా భర్తను వదిలిపెట్టి ఉంటుందా అని చెప్పి నిర్ణయించుకొని ఇక ఇంటి యజమాని దగ్గరికి వెళ్తుంది. అయ్యా, నేను తెలియకుండానే ఇంటికి 20 సంవత్సరాలు అయితే వచ్చింది. ఇంటికి పని, వంట పని, తోట పని అన్నీ కూడా చూసుకుంటున్నాను. కానీ మీరు నాకు ఏ రోజు కూడా జీతాన్ని ఇవ్వలేదు. నేను ఇంకా మా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మీరు నాకు ఎంత అయిందో డబ్బు, ఆ జీతం అనేది లెక్క చూసి ఇస్తే అవి చూసి సంతోషంగా వెళ్తాను అని చెప్పి అడుగుతుందనమాట. అయితే ఆ యజమాని అంటారు, ఏమనంటే జీతం అడుగుతున్నావేంటి, నీకు జీతం ఇస్తామని చెప్పి మేము ఎప్పుడు చెప్పాము, మీకు కావలసినప్పుడు తిండి పెడుతున్నాం, మాతో పాటు సమానంగా తింటున్నావు, పండక్కి బట్టలు తీసుకొస్తున్నాము, అన్నీ మంచి చెడులు చూసుకుంటున్నాము, ఇది జీతం అడుగుతావేంటి, నువ్వు ఫస్ట్ రోజు వచ్చినప్పుడే జీతం గురించి నాతో ఎందుకు మాట్లాడలేదు, అయినా 20 సంవత్సరాలు ఈ జీతం మ్యాటరే మన మధ్య రాలేదు కదా, ఇప్పుడు కొత్తగా జీతం అడుగుతున్నావేంటి, నేనైతే ఎటువంటి జీతం ఇవ్వను, మిమ్మల్ని చూసుకోవడమే నాకు ఇది మరి జీతమా అని చెప్పి అంటారనమాట. అయ్యా అయ్యా అలా అయిటవేందయ్యా, 20 ఏళ్ళు అయింది వచ్చేసి జీతం ఇవ్వనంటావేంటి, ఇన్నాళ్ళు నేను పనిచేసిందంతా కూడా దేనికి, డబ్బు కోసమే కదా అని అని బ్రతిలాడుతుంది ఆ అమ్మాయి. అయినా కూడా జీతం ఇచ్చేదే లేదు. సరే ఇంకా ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ఒక 3000 ఇస్తాను, ఆ 3000 తీసుకొని ఛార్జీలు పెట్టుకొని నువ్వు మీ ఊరు వెళ్ళిపో అని చెప్పి అంటారు. 20 సంవత్సరాలు పనిచేస్తే 3000 ఇస్తానంటే ఏంటయ్యా, మా ఇంటికి ఎలా వెళ్ళను, ఇప్పటి వరకు ఎక్కడ ఉండొచ్చావు, ఏం పని చేసి వచ్చావు, నువ్వు సంపాదించిన సంపాదన ఏంటి అని చెప్పి నన్ను ఇంట్లో వాళ్ళు అడిగితే నేను వాళ్ళకి ముఖం ఎలా చూపించను, అసలు ఇది కరెక్ట్ కాదయ్యా అని చెప్పేసి అంటుందన్నమాట. లేదు, ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు మరొకసారి చెప్తున్నాను, ఇస్తే 3000 ఇస్తాను, తీసుకొని వెళ్ళిపో, లేదంటే నీ జీవితానికి ఉపయోగపడే ఒక 3 విషయాలను నేను చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటావు అని చెప్పి ఆ యజమాని అయితే ఈ అమ్మాయితో చెప్తాడనమాట. ఈ అమ్మాయి ఆలోచించుకుంటుంది, సరే మంచో చెడో 20 సంవత్సరాలు ఇంటబడి తిన్నాను, సరే నాకు మంచి అయినా చెడైనా వీళ్ళే చూయించారు, ఇక ఇంత ధనవంతులతోటి పెద్దవాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే నాకు ఒరిగేదేమీ లేదు, ఆ 3000 తీసుకొని వెళ్ళడం కంటే ఆ 3 మంచి మాటలేంటో వినేద్దాము అని మనసులో అనుకొని ఆ 3 మంచి మాటలేంటో చెప్పమంటుందన్నమాట. అందులో ఒకటి, అనవసరమైన విషయాల్లో నువ్వు ఎప్పుడూ కూడా తలదూర్చకూడదు, అర్థమైంది కదా. ఎప్పుడైనా కానీ నీ జీవితంలో నీకు సంబంధం లేని అనవసరమైన విషయాల్లో నువ్వు నేనున్నానని చెప్పి తలదూర్చకూడదు. రెండవది, ఎంత కష్టం వచ్చినా ఎంత ఆపద వచ్చినా కనీసం గుర్తుంచుకో, తినడానికి తిండి లేని పరిస్థితి వచ్చినా కానీ అడ్డదారులు మాత్రం తొక్కకూడదు, అర్థమైంది కదా. ఇక మూడవది ఏంటి అంటే కనుక, ప్రతి మనిషికి ఇది సహజంగా ఉంటుంది, ఇది తనకే శత్రువు అని చెప్పి తెలిసినా కూడా దీన్ని మాత్రం వదులుకోరు. అదేంటంటే ఎంత కోపం వచ్చినా కానీ నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. అది ఎక్కువ రోజులు కాదు. నీకు ఎప్పుడైతే కోపం బాగా ఎక్కువగా వస్తుందో ఆ ఒక్క రోజు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో. రెండవ రోజు నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి. కానీ కోపం వచ్చిన రోజు నువ్వు ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోకూడదు. ఈ మూడు విషయాలను జీవితంలో గుర్తుపెట్టుకుంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్పి ఆ యజమాని చెప్పి పంపిస్తాడనమాట. ఇక ఆ అమ్మాయి చేసేదేమి లేక ఆ మూడు విషయాలు తెలుసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ అమ్మాయి ఊరు నుంచి తన ఊరికి వెళ్ళాలి అంటే ఎటు బస్సుకు వెళ్ళడానికి తన దగ్గర డబ్బులు కూడా లేవు కదా. ఒక అడవి మార్గం నుంచి ఆ అమ్మాయి వెళ్ళాలన్నమాట. ఇక అడవి మార్గం వెళ్ళాలంటే కనీసం 2 రోజులు పడుతుంది. ఈ 2 రోజులు ఎలాగైనా కానీ తను ధైర్యంగా అడవి మార్గంలో నుంచి వెళ్ళాలని నిర్ణయించుకొని నడకని ప్రారంభిస్తుందన్నమాట. అలా తను నడుస్తూ పోతూ ఉంటే అక్కడ ఒక పిచ్చి ఆవిడ ఉంటుంది. అడవిలో పిచ్చి ఆవిడ ఏం చేస్తుందంటే ఒక చెట్టుకి బంగారు నాణాలు కాస్తాయి. ఆ బంగారు నాణాలను ఒక్కొక్కటిగా కోసి ఆ పక్క చెట్టుకి అతికిస్తుందన్నమాట. ఈ అమ్మాయి చూసి ఆవిడ పిచ్చిదానిలాగా ఉంది, ఆ అమ్మ బంగారు నాణాలు తీసుకొని వెళ్ళకుండా ఆ చెట్టు కోసి ఈ చెట్టుకు అతికిస్తుంది అని చెప్పి అనుకొని తనని అడుగుదామని చెప్పి ఒక అడుగు ముందుకేస్తుందనమాట. ఒక అడుగు ముందుకేసేసరికి వాళ్ళ ఓనర్ చెప్పిన మాట గుర్తుకొస్తుంది. అనవసరమైన విషయాల్లో ఎప్పుడు కూడా తలదూర్చకు అని చెప్పి చెప్పారు కదా, నాకెందుకులే సరేలే ఏవో సలహాలు ఇచ్చారు, మూడు విషయాలు చెప్పారు, అందులో మొదటిది ఇది, ఇప్పుడు సమయం వచ్చింది ఈ మాటని పాటిద్దాము అని చెప్పి అది చూసిన చూడనట్టుగా ఆ చెట్టు పక్క నుంచే వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు ఆ పెద్దావిడ పిలుస్తుంది, నేను ఈ చెట్టుకున్న బంగారం తీసి ఈ చెట్టుకు అతికిస్తున్నాను కదా, నేను పొద్దున్నే ఒక నిర్ణయానికి వచ్చాను. ఇలా అతికిస్తుంటే నిన్న చాలామంది ఇటుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా నీకేమన్నా పిచ్చా, ఈ బంగారాన్ని ఇట్లా అతికిస్తున్నావు, తీసుకెళ్ళి అమ్ముకోక అని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. నాకు చాలా కోపం వచ్చింది వాళ్ళ మీద. నా పని నేను చేసుకుంటుంటే వాళ్ళకెందుకు ఇలా సలహాలు ఇస్తున్నారే అని చెప్పి అనుకున్నాను. ఇక పొద్దునే నిర్ణయించుకున్న, ఎవరైతే నన్ను ఈ పని చేసేటప్పుడు వచ్చి నీకెందుకు అని చెప్పి నా విషయంలో తల దూరుస్తారో వారిని ఇదిగో కత్తి, ఈ కత్తి పెట్టి పొడుస్తాను అని చెప్పి చెప్తుందనమాట. ఇక నువ్వు నన్ను ఏమి అడగకుండా వెళ్ళిపోతున్నావు గనక నేను నీకు ఒక మంచి బహుమతిని ఇవ్వాలి అనుకుంటున్నాను. అదిగో దూరంగా నీకు ఒక 10 ఏనుగులు కనిపిస్తున్నాయి కదా, ఈ 10 ఏనుగుల మీద గోదాలు ఉన్నాయి చూడు, పెద్ద పెద్ద గోదాలు.
ఆ గోతాలన్నీ నిండినా కూడా బంగారం ఉంది. ఆ 10 ఏనుగులు నువ్వే, ఆ 10 ఏనుగులు ఉన్న బంగారం కూడా నీదే. ఆ ఏనుగులు నువ్వేం చెప్తావి వింటాయి, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాయి. నేను అస్సలు ఇబ్బంది పెట్టవు, వాటిని తీసుకొని సంతోషంగా వెళ్ళిపో అని చెప్పి చెప్తుంది. ఇక ఆ అమ్మాయికి మనసులో చాలా బాధగా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే 10 ఏనుగులు, 10 ఏనుగులతో పాటు ఆ బంగారం, ఈ బంగారం అంతా కూడా తనదే అంటున్నారు. ఇక చాలా సంతోషం కలుగుతుంది కదా. ఆ 10 ఏనుగులు తన వెనకాలే రమ్మని చెప్పి చెప్పి నడుచుకుంటూ వెళ్తారనమాట. ఇక నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత దారిలో ఒక 10 మంది 10 ఒంటెల మీద బంగారాన్ని తీసుకొని అటుగా వెళ్తూ ఉంటారు. అటుగా వెళ్ళే సమయంలో ఈ అమ్మాయికి వారు కనిపిస్తారనమాట. వారు కనిపించినప్పుడు వాళ్ళని వెళ్ళి అడుగుదాం అనుకుంటుంది. ఈ ఒంటెలేంటి, బంగారం ఏంటి అని చెప్పి అడుగుదాం అనుకుంటుంది. వద్దు, అనవసర విషయాలు తలదూర్చకూడదు అని చెప్పి మళ్ళీ ఆ ఫస్ట్ మాట, ఆ ఫస్ట్ పాయింట్ గుర్తుకొచ్చి వద్దులే నాకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతుందన్నమాట. ఇక 10 ఒంటెలు తీసుకొని వెళ్తున్న వ్యక్తులను ఒక అతను వచ్చి, అమ్మ ఆడపిల్లవి నువ్వు, ఇదేంటి ఏనుగుల మీద బంగారాన్ని తీసుకొని ఇటుగా వెళ్తున్నావు, సరే ఇవన్నీ మాకెందుకులే కానీ మాకు ఒంటెల మీద ఇదంతా కూడా బంగారమే, ఈ బంగారాన్ని తీసుకొని మేము పక్క ఊరిలో అమ్మడానికి వెళ్తున్నాము, మాతో పాటు నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడుగుతారనమాట. సరే ఈ ఏడుగురు ఈ బంగారం ఇవన్నీ నాకెందుకు, వీటన్నిటిని కూడా నేను డబ్బు రూపంలో సొమ్ము చేసుకుంటే డబ్బులు తీసుకొని మా ఆయన దగ్గరికి వెళ్తాను, అప్పుడు మా ఆయన కూడా చాలా సంతోషపడతాడు అని చెప్పి అనుకొని సరేనని చెప్పి ఒప్పుకుంటుందన్నమాట. ఇక అందరూ కలిసి 10 మంది, ఈ 10 మంది ఈ అమ్మాయి అడవిలో ప్రయాణిస్తూ ఉంటారు. ఇక సగం దూరం వెళ్ళిన తర్వాత బాగా పొద్దు పూకిపోయి చీకటి పడుతుంది అనమాట. చీకటి పడిన తర్వాత అందులో ఆ 10 మంది అబ్బాయిలు అమ్మాయి దగ్గరికి వచ్చారంటే, అమ్మ నువ్వు నాకు చెల్లె లాంటి దానివి, ఈ పక్కనే ఒక డాబా ఉంది, ఈ డాబాలో ఒక మంచి విందు ఉంటుంది కదా, ఆ విందు దగ్గరికి వెళ్ళి చక్కగా భోజనం చేసి మాకు సాయంత్రం అక్కడ మంచి పార్టీ ఉంటుందిలే, ఆ పార్టీ చూసుకోవడానికి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడుగుతారనమాట. అంటే ఈ అమ్మాయి కొంచెం భయపడుతుంది, మళ్ళీ పార్టీ అంటున్నారు, మళ్ళీ మందు గిందు అంటున్నారు అని చెప్పి ఇక ఆ యజమాని చెప్పిన అన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డదారులు తొక్కకూడదు, తప్పుడు పనులు చేయకూడదు అనే మాట గుర్తుకొస్తుంది అనమాట. ఇక గుర్తొచ్చి ఇక నాన్న నేను ఇక్కడే ఉంటాను, నా ఏనుగును తీసుకొని వస్తాను అని చెప్పండి, వెళ్ళండి అని వెనకాల వచ్చేసిందని చెప్తుందనమాట. సరే నా అమ్మ ఎటు రానంటున్నావు కదా, ఈ 10 ఏనుగులతో పాటు మా 10 ఒంటెల్ని కూడా నీతో పాటు తీసుకొని వెళ్ళు. ఈ ఒంటెలు ఏమి నిన్ను ఇబ్బంది పెట్టవు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేసి ఆ నైట్ తరవిందు మందు చూసుకొని తెల్లారగట్ల వచ్చేసరికి నీతో కలుస్తామని చెప్పి చెప్తారనమాట. ఇక సరేనని చెప్పి ఆ అమ్మాయి ఆ 10 ఏనుగులతో పాటు ఈ 10 ఒంటెలను కూడా తీసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక 10 ఒంటెల్ని తీసుకొని వెళ్ళే అబ్బాయి ఎవరైతే ఉంటారో వాళ్ళ దారిలో అడవి దొంగలు ఉంటారు కదా, అడవి దొంగలు అంటే అడ్డగించి ఒక్కొక్కరిని కూడా పొడిచి చంపేసేసి చైను, బ్రాస్లైటు, ఉంగరాలు, వాళ్ళ మెల్లో ఉండే నగలు అన్నింటి కూడా తీసుకొని వెళ్ళిపోతారు. ఈ 10 మందిని చంపేటప్పుడు ఒక అతను చూస్తాడనమాట. ఒక అతను చూసి వస్తూ వస్తూ ఈ అమ్మాయికి చెప్తారు, అమ్మ దారిలో 10 మంది చంపేశారు, వాళ్ళని చూస్తూ ఉంటే నీ తాలూకా లాగానే ఉన్నట్టుంది, నువ్వు అటువైపు వెళ్ళవాకమ్మ, దుండగులు ఉన్నారు, డబ్బు బంగారం నగలు ఉంటే వాళ్ళు వాటిని దొంగిలించి మనుషులను కూడా చంపేస్తున్నారు అని చెప్పి ఆ అమ్మాయికి చెప్తాడనమాట. ఇక ఆ అమ్మాయి చాలా భయపడుతుంది ఫస్ట్. తర్వాత ఆలోచించుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డదారులు తొక్కొద్దు అని చెప్పి వాళ్ళ యజమాని చెప్పిన మాట తనకి ఈ రకంగా ఉపయోగపడినందుకు సంతోషపడుతుందన్నమాట. ఎందుకంటే ఆ అమ్మాయికి 10 ఏనుగులు బంగారం, ఇంకొక 10 ఒంటెలతో పాటు బంగారం కూడా ఇప్పుడు ఆ అమ్మాయి సొంతం అయిపోయాయి కాబట్టి చాలా సంతోషపడుతుంది అనమాట. వీటిని చూసుకొని చాలా ఆనందంగా చాలా ఇదిగా ఉండొచ్చు అని చెప్పి అంటుందన్నమాట. అనుకొని తన ఇంటికి వెళ్తే తన భర్త చాలా సంతోషపడతాడు ఇదంతా కూడా చూసి అని చెప్పి చాలా ఇదిగా సంతోషంగా ఇక వాళ్ళ ఇంటి బయటికి ప్రయాణిస్తారనమాట. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో కొంచెం వాళ్ళదే కొంచెం పశువుల కాక ఉంటుంది, అంతకు ముందుకు తెలిసే ఉంటుంది కదా. ఇక పశువుల పాకలో ఏనుగులని ఒంటలని అన్నిటినీ కూడా కట్టివేసి ఆ బంగారాన్ని చక్కగా దాచిపెట్టేసి ఇక వాళ్ళ ఆయన ఇంటికి వెళ్తుందనమాట. ఆయనను ఇంటికి వెళ్ళి నేను
సంతోషపడుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి 10 ఏనుగులు, అలాగే బంగారము, అలాగే 10 ఒంటెలతో పాటు బంగారం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ అమ్మాయి సొంతం అయిపోయాయి కాబట్టి చాలా సంతోషపడుతుందన్నమాట. ఇప్పుడు వీటిని చూసుకొని చాలా ఆనందంగా చాలా ఇదిగా ఉండొచ్చు అని చెప్పి అనుకుంటుందన్నమాట. అనుకొని తన ఇంటికి వెళ్తే తన భర్త చాలా సంతోషపడతాడు ఇదంతా కూడా చూసి అని చెప్పి చాలా ఇదిగా సంతోషంగా ఇక వాళ్ళ ఇంటి వైపు ప్రయాణిస్తాడనమాట. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో వాళ్ళదే పశువుల పాక ఉంటుంది. ఆ అమ్మాయికి తెలుసు కదా, వాళ్ళదే పశువుల పాక అంత ముందుకు తెలిసే ఉంటుంది కదా. ఆ పశువుల పాకలో ఏనుగులని ఒంటెలని అన్నింటినీ కూడా కట్టివేసి ఆ బంగారాన్ని చక్కగా దాచిపెట్టేసేసి ఇక వాళ్ళ ఆయన ఇంటికి వెళ్తుందనమాట. వాళ్ళ ఆయన ఇంటికి వెళ్ళి, ఏమండి నేను, వాళ్ళ ఆయన చూడంగానే ఫస్ట్ గుర్తుపట్టడు. ఎందుకంటే ఈ అమ్మాయి ఆ 40 ఏళ్ళు వచ్చేస్తుంది కదా, కొంచెం అమ్మాయి బాగా ఈ 2-3 రోజులు ప్రయాణించి అడవిలో బాగా చిబ్బి చిబ్బిరిగా జుట్టు ఇదంతా కూడా ఉండేసరికి వాళ్ళ ఆయన గుర్తుపట్టడనమాట. గుర్తుపట్టకేసరికి వాళ్ళ ఆయనని ఎట్లా కొద్దిసేపు ఆట పట్టిద్దాము అనుకొని, నేను ఒక బాటసారిని, నేను అడవుల్లో అంటే మంచిగా ప్రయాణం చేస్తూ ఉంటాను. అంటే ఇవన్నీ ఉంటాయి కదా, కలప, ఎర్ర చందనము, ఇవన్నీ ఇటు కూడా నేను కట్టెలు కొట్టి అమ్ముతాను. అదంతా కూడా ఒక గ్యాంగ్ ఉంది అని ఏదేదో చెప్తుందనమాట అలా ఆయనకి. చెప్పి, ఇప్పుడు బాగా చీకటి పడిపోయింది కదా, ఈ రాత్రి నేను ఇక్కడే విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోతానని చెప్తుందనమాట. అప్పుడు దానికి వాళ్ళ ఆయన సరేనని చెప్పి, ఏం పర్వాలేదమ్మా ఉండమ్మా అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత వాళ్ళ ఆయన ఇక చక్కగా మంచిగా ఆవిడకి టిఫిన్ పెడతాడు. మంచిగా రోజు ఆవిడకి ఒక మంచం పక్క ఇచ్చి మంచిగా విశ్రాంతి తీసుకోమని చెప్తాడు. చక్కగా చూస్తాడనమాట. ఇక తర్వాత వాళ్ళ ఆవిడ ఆయన చూసిన తర్వాత బాగా అతడికి తెల్లవారిన తర్వాత వాళ్ళ ఆవిడ ముఖాన్ని చూసి గుర్తుపట్టి కొంచెం ఏంటి ఈ అవతారం ఏంటి, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, అది ఇది, నువ్వు ఎవరితో తిరిగి తిరిగి నీ పరిస్థితి ఇలా అయిపోయింది, రోడ్ల మీద పడి తిరిగావా అని చెప్పి నానా మాటలు మాట కూడా మాట్లాడన్నీ కూడా మాట్లాడేస్తాడు. చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ తను ఇంట్లో తిడుతున్నాడని ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, మళ్ళీ అవే తిట్లు, అతను ఏం మారలేదు అంటూనే ఉన్నాడని చెప్పి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చేసి వాళ్ళ యజమాని చెప్పిన మూడో మాట గుర్తుకొస్తుంది. ఎంత కోపం వచ్చినా, ఒకరిని చంపేయాలి అన్నంత కోపం వచ్చినా కానీ ఆ ఒక్క రోజు ఆగు అని చెప్పి చెప్తుందనమాట. ఇక తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని జరిగిందంతా కూడా వాళ్ళ ఆయనకి చెప్తుంది. వాళ్ళ యజమానికి ఫోన్ చేపిస్తుంది. అక్కడ వాళ్ళ యజమాని మరొక అబ్బాయిని కూడా పంపిస్తాడు. ఇదంతా కూడా వాళ్ళ ఆయన తెలుసుకొని తనని అర్థం చేసుకొని తనని ప్రేమగా దగ్గర తీసుకుంటాడు. అలా తన ప్రేమగా దగ్గర తీసుకున్న తర్వాత అప్పుడు ఆ ఒంటెల సంగతి, ఆ బంగారం సంగతి చెప్తుందనమాట. ఇక తర్వాత వాళ్ళ ఆయన చాలా సంతోషపడతాడు. నేను అది కోపంలో ఆవేశంలో అలా అనేసేవాడిని, ఇప్పుడు నాకు నీ విలువ తెలిసి వచ్చింది. ఇప్పుడు నువ్వు ఇంట్లో లేనప్పుడు భార్యని ఎలా చూసుకోవాలి ఇదంతా కూడా నాకు అర్థమైంది, తెలిసి వచ్చింది. నువ్వు ఇంట్లో లేనప్పుడు భార్యని ఎలా చూసుకోవాలో నాకు ఇదంతా కూడా అర్థమైపోయింది, నన్ను క్షమించు అని చెప్పి తన పాదాల మీద పడబోతాడనమాట. లేదండి నేనే ఆవేశం తెచ్చుకున్నాను అది ఇది అని చెప్పి ఇద్దరు కూడా మంచిగా కాంప్రమైజ్ అవుతారు, హ్యాపీగా ఉంటారు. ఆ డబ్బులు ఆ బంగారం అన్నీ కూడా అమ్ముకొని మంచిగా సొమ్ము రూపంలో దాచిపెట్టుకొని ఆనందంగా జీవితాన్ని గడిపేస్తారనమాట. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే గనక, బిడ్డ, ఇప్పుడు ఆ అమ్మాయి ఏ మూడు విషయాలైతే తన జీవితంలో తనకు చేసింది కాబట్టే తను ఇవాల్టి రోజున కష్టమైన నష్టమైన ఇబ్బందులు పడిన ఒక సొమ్మునైతే తను సంపాదించుకోగలిగింది. అదే విధానంగా నీ జీవితంలో కూడా ఎప్పుడూ అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉండు. ఎంత కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా కానీ అడ్డదారులు మాత్రం తొక్కవద్దు. ఎంత కోపం వచ్చినా కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆ ఒక్క రోజు గనక ఉండగలిగితే నీ జీవితం స్వర్గంలాగా ఉంటుందమ్మా బిడ్డ. నీ యొక్క మూడు అంటే మూడు విషయాల నుంచి నీ జీవితంలో ఒక వరంలాగా పనిచేస్తాయి. ఇప్పటి వరకు నీకున్న పరిస్థితులన్నింటినీ కూడా మార్చి నీ దశను తిప్పి నీకు ఒక కావలసిన డబ్బు అనేది నీ సొంతమయ్యేలా చూస్తాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా, పలానా చోట నాకు ఇన్ని లక్షలు డబ్బు రావాలి బాబా, వారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు బాబా, నాకు ఇక్కడ ఈ ఉద్యోగం రావాలి బాబా, ఈ ఉద్యోగం వస్తే నా బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో, నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో దానిని నువ్వు చెప్తూ ఉన్నావు కదా తల్లి. బిడ్డ, దేనికైనా కానీ లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా ఆ వ్యక్తికి క్రమశిక్షణతో పాటు కృషి కూడా ఉంటేనే ఆ వ్యక్తికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈ మూడు విషయాలు పాటించే వ్యక్తి ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడుకున్న వ్యక్తిగా, లక్ష్మీదేవి కటాక్షానికి అర్హుడైన వ్యక్తిగా ఉంటారు. కనుక నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ సంకల్పం తీరడానికి ఈ మూడు విషయాలు నీకు అద్భుతంగా ఉపయోగపడతాయమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.